శాసనసభ్యులు గుమ్మనూరు జయరామన్న గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. తెలుగుదేశం కుటుంబ సభ్యులందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు మన పార్టీ కోసం, మన కోసం, ఆంధ్ర రాష్ట్ర 5 కోట్ల ప్రజల కోసం మన తెలుగుదేశం పార్టీ ఎన్నో కార్యక్రమాలు చేసి ఎంతో కష్టపడి ఈరోజు ఉమ్మడిగా బీజేపీ, జనసేన, మన తెలుగుదేశం పార్టీ 170 సీట్లకి 164 సీట్లు కైవసం చేసుకొని ఈరోజు ఆ కష్టఫలంగా ఈరోజు ప్రభుత్వం మనము ముఖ్యమంత్రి పెద్ద ఆయన సహాయ సహకారాలతో ఈరోజు మన నియోజకవర్గంలో కూడా పార్టీకి పనిచేసిన వాళ్ళని కూడా గుర్తించి కొన్ని విధాలుగా మన నియోజకవర్గ పరిధిలో కాకుండా జిల్లాలో కానీ రాష్ట్రంలో ఉన్న పదవుల కోసం మన నియోజకవర్గంలో పెద్దలు అందరూ కూడా, సీనియర్ నాయకులు కూడా నా దగ్గరకు వచ్చి, అన్న మీ లెటర్ ప్యాడ్ ఇవ్వండి, మేము ఇన్ని సంవత్సరాల నుంచి కష్టపడుతున్నాం, ఆ కష్టానికి ఫలితంగా మన రాష్ట్రంలో పెద్ద ఆయనకి మేము సమర్పించుకుంటూ నామినేటెడ్ పదవుల్లో మాకు అవకాశం కల్పించండి అని అంటే దాదాపుగా లెటర్ ప్యాడ్ కూడా నా లెటర్ ద్వారా పంపించడం జరిగింది. అక్కడ వర్షాలు విపరీతంగా ఉన్నందువల్ల, ఫ్లడ్ వచ్చిందన్న వల్ల ఆ కార్యక్రమం కొంతవరకు లేట్ అయ్యింది అనే విషయం మనందరికీ తెలిసిన విషయమే. నియోజకవర్గానికి సంబంధించిన పదవులు అది మన పరిధిలో ఉంటుంది కాబట్టి గుత్తి మండలం, గుత్తి టౌన్ మన పార్టీని బలోపేతం చేయాలంటే ఆ పార్టీకి, మన పార్టీకి ప్రెసిడెంట్ కావాలా? రాబోయే రోజులు స్థానిక సంస్థల ఎన్నికలు వచ్చే పరిస్థితి ఉంది కాబట్టి ఆయన దాన్ని దృష్టిలో పెట్టుకొని రాజకీయంగా అన్ని కులాలు, అన్ని మతస్థులు, అన్ని వర్గాలు కూడా మన పోయిన ఇదే సభలోనే మన పార్టీ ఆఫీస్లోనే చెప్పడం జరిగింది. అన్ని కులాల్ని అన్ని సమానంగా తీసుకుపోయే రాజకీయం చేస్తానని చెప్పేసి మీకు మాట ఇవ్వడం జరిగింది. కాబట్టి ఆ మాట ప్రకారంగా మన టౌన్ ప్రెసిడెంట్గా అందరికీ పదవులు వస్తాయి. ఈ రోజుతో కాదు, కష్టపడిన వాళ్ళందరూ కూడా గుర్తించి అన్ని కులాలు అన్ని మతస్థులకి ఉంటుంది. కాబట్టి ఒక్కొక్కరికి ఒక్కొక్క స్టెప్ ముందుకు పోతుంటాం. ఈరోజు ప్రకటించిన తర్వాత ఎందుకు అనేది మాత్రం ఎవరు కూడా ఆ మాట అనుకోకుండా అట్లా అందరికీ న్యాయం జరిగే పరిస్థితి నేను చూసుకుంటా. కాబట్టి మొట్టమొదటిసారిగా రాబోయే స్థానిక సంస్థలు దృష్టిలో పెట్టుకొని మన టౌన్ ప్రెసిడెంట్గా mkచౌదరిని ఏకగ్రీవంగా తీర్మానం చేస్తున్నాం. తమ్ముడు mkచౌదరి ఎన్నో సోషల్ యాక్టివిటీస్గా ఆయన ఎన్నో ఖర్చులు చేసుకుని లోకేష్ బాబు పాదయాత్రలో సొంత డబ్బు కూడా ఖర్చు చేసుకుని మన పార్టీ కోసం వయసు చిన్నదైనా కూడా చిన్నవాళ్ళకి పెద్దవాళ్ళకి మర్యాదకంగా వారి వారి వయసు బట్టి ప్రేమించే దాంట్లో కానీ వాళ్ళకి మర్యాద ఇచ్చే దాంట్లో కానీ ఏమాత్రం కూడా ఒక చిన్నవాడుగా ప్రతి ఒక్కరిని పలకరించి అన్ని విధాలుగా తగినంత ఆయన చేతిలో ఉన్న సాయం చేసే మంచి గుణం ఉంది. కాబట్టి నాకు తెలియగా ఎంతోమంది కూడా యూత్ కావచ్చు, పెద్దలు కావచ్చు, నా దృష్టికి తీసుకొచ్చి అన్న యూత్ని ఎంకరేజ్ చేయాలన్నా, పార్టీ తెలుగుదేశం పార్టీ పెద్దలకి న్యాయం జరగాలన్నా తెలుగుదేశం ప్రజలకి నాయకులు ఇవ్వాలన్నా mkచౌదరి అని చెప్పిన ప్రకారంగా నేను ఏకగ్రీవంగా తీర్మానం చేసి ఈరోజు mkచౌదరి పట్టణ ప్రెసిడెంట్గా ఎన్నుకోవడం జరిగింది. కాబట్టి ఇక్కడ పెద్దలు అందరూ కూడా అందరికీ పదవులు దక్కుతుంది. ఎవరు కూడా ఆ ధైర్యపడద్దండి. అన్ని కులాల్ని కూడా సమానత్వంతో నా
Side side.
కబ్జా, కుర్చీ కబ్జా.
Okay okay.
ఈరోజు గుంతకల్ నియోజకవర్గంలోనే మన గుత్తి మండలంలోనే గుత్తి మున్సిపాలిటీకి సంబంధించిన పార్టీ కోసం కష్టపడుతూ అందరినీ అమేకంగా కలుపుకొని పోతూ అందరితోన నా తమ్ముళ్ళుగా నా అన్నలుగాని చెప్పి సమానంగా కలుపుకుపోతున్న మన mkచౌదరి అన్నకి ఈరోజు గుమ్మనూరు జయరామన్న మన శాసనసభ్యులు ఈరోజు గుత్తి మున్సిపాలిటీ టీడీపీ ప్రెసిడెంట్గా ఎన్నుకోవడము చాలా మంచి విషయం అని చెప్పి ఈరోజు మంచి వ్యక్తిని మంచిగానే ఈరోజు ఆయనకి పదవి వరించి అనేది ఈరోజు నేను సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే కష్టపడిన మండలంలో విలేజ్లైనా మున్సిపాలిటీలో అయినా ఎవరికైనా కష్టపడిన వ్యక్తి ఖచ్చితంగా పదవులు అనుభవిస్తారనేది ఇదే నిదర్శనమని ఈరోజు మీకు ప్రతి ఒక్కరికి అందరికీ తెలియజేసుకుంటున్నా. ఈరోజు నాకు జయరామన్నంగా కొంత బాధ్యత తగ్గించినందుకు జయరామన్నంగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నా. ఎందుకంటే మండలము ఇక్కడ ఉన్న మున్సిపాలిటీని చూసుకోవాలంటే నాకు ఒక్కనికే చాలా ఇబ్బందికరంగా ఉండేది. కానీ ఇంకా తొందర తొందరగా ఇంకా కొంతమంది పార్టీ కోసం కష్టపడే వ్యక్తుల పేర్లు కూడా జయరామన్న దృష్టికి తీసుకుపోయినాను. వాళ్ళకు కూడా తొందరలోనే పదవులు వరిస్తామనేది ఇదే నిదర్శనం అని చెప్పి ఈరోజు సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను.
జై నారాయణన్న, నారాయణన్న నాయకత్వం, నారాయణన్న నాయకత్వం, జై తెలుగుదేశం, జై చంద్రబాబు.
రెండు మాటలు మాట్లాడుకునే ఛాన్స్ కానీ ఇస్తే మాకు ఈరోజు చాలా శుభదినము. అంకిత భావంతో అకుంఠిత దీక్షతో కార్యం ఏదన్నా ఇస్తే కూడా దాన్ని తన పనిగా సొంత పనిగా విడిచిపెట్టి పార్టీ కోసం కష్టపడి, పార్టీ కోసం అహర్నిశలు కష్టపడి పార్టీ గెలుపుకి ఎంతో కృషి చేసినటువంటి మా సహచరుడు, మా సోదరుడు చౌదరన్న గారిని టౌన్ కన్వీనర్గా ఎన్నుకున్నందుకు ముఖ్యంగా నారాయణ గారికి, మా పెద్ద బాస్ గుమ్మనూరు జయరాం గారికి మరియు తెలుగుదేశం తోటి కుటుంబ సభ్యులందరూ సహకారం చేసినందుకు అందరికీ కృతజ్ఞతలు తెలుపుతూ, ఇంకా బాధ్యత పెరిగింది చౌదరి అన్నకి. చౌదరి అన్న గారు, మీరు తల్లి మాదిరిగా కార్యకర్తలు తప్పు చేసినా ఏం చేసినా కడుపులో పెట్టుకొని వాళ్ళని నాయకులకు మీకు అనుసంధానం చేసి మీరు మా అందరినీ కాపాడుకుంటారని కోరుకుంటూ నారాయణ గారికి, గుమ్మనూరు గారికి ఒకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటూ మరి సెలవు తీసుకుంటున్నాం.
సైడ్ ఉండండి, సైడ్ ఉండండి.
ఆర్ఎస్ఎల్ అంతా పట్టుకుంటారు అట్లే.